మాది గొల్లగూడ గ్రామం అండి మాది వెలుగుమట్ల నా పేరు నాగరాజు మా తాతగారి పేరు దోమల ఆచార్య గారు అండి మా నాన్నగారి పేరు సీతారాములు వెలుగుమట్ల భూమి సర్వే నెంబర్లో నూట నలభై నూట నలభై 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 తొమ్మిది సర్వే నెంబర్లో మా భూదాన భూమిందండి వినోబావ ఆచార్య అని ఆ టైంలో భూమి ఇచ్చారు మాకు ఆ భూమి ఆ భూమి మా తాతగారు సీతం చేశారు మా నాన్నగారు చేశారు ఇప్పుడు చేసుకుంటూ వస్తున్నారు రెండు వేల పద్దెనిమిదిలో మా కొంతమంది రాజకీయ నాయకులు దాన్ని కన్నేసి ఆ భూమిని లాక్కొని తల వంద గజాలు నూట యాభై గజాలు చొప్పున వాళ్ళు పంచుకోవడం జరుగుతుంది అని చెప్పి తెలిసి మేము భూమి మీద పోతే ఆ భూమి మీద మా రైతులు రానియకుండా మీ భూమి మీద కాదు మాకు వినోబ మనం భూదాన బోర్డు నుంచి మేము దాని నుంచి రిపోర్ట్ చేసుకున్నాం అని చెప్పి మాకు మమ్మల్ని రానియకుండా గొడవ చేశారండి మేము భూమికి పోయిన తర్వాత ఆ భూమి మీదకి మేము పోతే రైతులు మేము చెప్తే మా మీదికి కత్తులు గొడవలు రాళ్ళు వీరికి అమ్మడబడ్డారండి ఈ భూమి మాది అని చెప్పి పట్ట భూమి పట్ట పుస్తకాలు పాసపుస్తకాలు పట్ట భూమి పట్ట చూపించామండి చూపించిన తర్వాత కూడా మీకు మాకు భూదాన బోర్డు మాకు మీరు రిపోర్ట్ ఇచ్చిందని చెప్పి వచ్చేసి మా మీద గొడవ పెట్టారు మేము పోయి కేసు పెట్టడం జరిగింది కేసు పెట్టడానికి కూడా పోలీసులు కూడా సహకరించారు పోయి మన హైకోర్టులో కూడా మేము కేసు వేసాం హైకోర్టులో కూడా మాకు సపోర్ట్గా మాకు స్టే ఇచ్చింది తర్వాత ఇప్పుడు వీళ్ళు మాకు ఫీల్ మీద రాకుండా మమ్మల్ని గొడవ చేస్తారండి దయచేసి మా భూమిని మాకు ఇప్పించగలని కోరుతున్నాం వన్ ఫార్టీ సెవెన్ వన్ ఫార్టీ ఎయిట్ వన్ ఫార్టీ నైన్ సర్వే నెంబర్లో వీళ్ళు కొత్త కలర్ ట్రెస్ పక్కన వీళ్ళు గుడిసెలు వేశారండి దయచేసి మా భూమి మాకు ఇప్పియగలను కోరుకుంటూ రైతులు మొత్తం ఇరవై ఏడు మంది రైతులు అండి ముప్పై ఎకరాల ఇరవై ఏడు గుంటలు అండి మా భూమి మా భూమి మాకు ఇప్పయగలను కోరుకుంటూ తుమ్మల గారి గారు పెద్దలకు పొంగి శ్రీనివాసరెడ్డి గారికి బట్టికే బట్టి గారికి నమస్కారం ధనం పెట్టుకుంటున్నాడు మా భూమి మాకిప్పని కోరుకుంటున్నాం కోరుకుంటున్నామండి అది శిస్తు కట్టిందండి ఇది అప్పట్లోనే శిస్తు కట్టారు మా తాతగారు వాళ్ళు శిస్తు కట్టారు ఈ శిస్తు కట్టింది కూడా అన్నీ మా దగ్గర ఉన్నాయండి మా దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయి ఫీలిపోతే పోతే దౌర్జన్యం మమ్మల్ని రానియకుండా వాళ్ళు సంపతాన్ని బెదిరించుకుంటూ ఇది చేస్తున్నారు రెండు వేల పద్దెనిమిది నుంచి బాగా ఈ అంత అంతకుముందు నుంచి మేము మంచిగా భూ భూ భూమి మంచి ఛేదించుకున్నాం అండి మంచిగా పంట కళ్ళు వేసినాం పెసర వేసినాం మా తాతలు పండించారు మా నాన్నగారు పండించారు నేను నా కూడా గుర్తు రెండు వేల పద్దెనిమిది వరకు నేను కూడా ఫీలింగ్ పోయినా నాకు కూడా గుర్తు అండి రెండు వేల పద్దెనిమిది నుంచి ఫీలి గుడిసెలు వేయడం వల్ల కలెక్టర్ గారిని కూడా కలిసిన అండి ఆదిగారికి కలిసాం కలెక్టర్ గారు కలిసాం అందరం కలిసాం ఆ రెస్పాండ్ అంటే ఇప్పుడు వాళ్ళు మీ భూమి మీ ఆడి మీ భూమి ఇప్పితనం చెప్పారు కానీ ఎవరు మాకు రెస్పాండ్ లేదండి అసలు ఎవరు బడిచుకోవాలి అసలు అంటున్నారు కానీ మా పార్కింగ్ మీరు తిరుగుతున్నా కానీ మమ్మల్ని ఎవరు బట్టించుకోవాలి అసలుకి తిరిగి తిరిగి కలిసిపోయినవండి అప్పుడు ఎవరు బట్టి పట్టించుకోని చెప్పి ఇప్పటికి ఉన్న ప్రభుత్వానికి కానీ మేము విన్న పని చేసుకుంటున్నాం అండి దయచేసి మా భూమి ఇప్పమని ఇన్ని ఆధారాలు ఉన్నాయి ఇప్పటికైనా ఇప్పుడు మీ మీడియా ముందు రావడానికి కారణం కూడా మా దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయి ఈ ఆధారాలు కూడా మమ్మల్ని ఈ రోజు వరకు కూడా ఎవరు పట్టించుకోలేదు కాబట్టి ఇవాళ ఈ ప్రభుత్వం మమ్మల్ని పట్టుకున్న చెప్పి ముందుకు వచ్చి మీకు మేము చెప్పుకోవడం జరుగుతుందండి ప్రొసీడింగ్ ఇచ్చేసారని వాళ్ళ వాళ్ళ దగ్గర ఏది ఆధారం మాకు చూపించడం కూడా అడిగారు మీ దగ్గర ఆధారం చూపించడం అంటే వాళ్ళు ఏ ఆధారం వాళ్ళ దగ్గర ఏ ఆధారంలో మా దగ్గర ఆధారాలు ఉండే మమ్మల్ని అయినా పట్టించుకోవట్లేదు వాళ్ళు ఇచ్చే లంచాలకి తింటున్నారో మరి వాళ్ళు ఇచ్చే వాళ్ళు మాట్లాడుతున్నారు మరి వాళ్ళు ఏ విధంగా మమ్మల్ని డైవర్ట్ చేస్తారో తెలియదు కానీ వాళ్ళైతే డిపార్ట్మెంట్ మాత్రం మమ్మల్ని ఏమాత్రం కూడా పరిచుకోవట్లేదు అవతల వాళ్ళకి రెస్పాండ్ ఇస్తున్నారు తప్పితే ఈ రోజు వాళ్ళ వరకు కూడా వాళ్ళు కరెంట్ ఇచ్చారట వాళ్ళు ఎక్కడ దర్జాగా ఇల్లు పెద్ద పెద్ద బిల్లుంగ్లు కట్టుకొని ఉన్నారంట మరి ఏ విధంగా ఏదైనా ఉన్నారనేది మాకు కొంచెం అది ఇది ఉంది సార్ అయ్యా పెద్దలు తుమ్మల నాయసరావు గారికి ఒంగులే శ్రీనివాసరెడ్డి గారికి భక్తి కుమార్ గారికి మేము దయచేసి చెప్పుకోగలం ఏంటంటే అంటే ఆ గుడిసెలు గాలి చేయించేసి మా భూమిని మాకు ఇప్పియ్యగలను కోరుకుంటున్నాం మాకు వెనక ముందు ఆస్తులేం లేవయ్యా ఉన్న అదే భూమి ఆ మా తాతలకు ఇచ్చిన ఆస్తి భూమి ఆ భూమిని మాకు ఇచ్చి ఇప్పించగలరు ఆ భూమి అయినా మాకు ఇచ్చి ఇప్పించకపోతే మాకు సావేశారు అక్కడ మేము మందు దాక చచ్చిపోతామండి దయచేసి మాకు మాకు ఈ విధమైన సాయం చేయగలను కోరుకుంటే దాన్ని పెట్టుకుంటున్నాం నుంచి మా సహజలోనే ఉంది భూమి మేమే పంట వేసుకుంటాను రైతులు మేము ఇరవై ఏడు మంది రైతులు నూట నలభై ఏడు నూట నలభై ఎనిమిది నూట నలభై తొమ్మిది సరైన నెంబర్లో టాటగోడ నాదే నేనే పెట్టి దున్ని వేసుకుంటున్నాం మీ ల్యాండ్ ఇది మీది కాదు ఇది మాది మాకు పట్టాలు ఇచ్చారని ప్రొసీడింగ్ అయితే తీసుకొచ్చి మా రైతుల మీద కత్తులు తీసుకొని కారాలు తీసుకొని ఆడోళ్ళని తోలుతున్నారు మా మీదికి మా మా పిల్లలకు కూడా కట్నం కింద కూడా అదే ల్యాండ్ రాసి ఇచ్చినాం మా పిల్లలు కూడా చాలా ఘోరంగా ఉన్నారు మాకు పాస్బుక్లు ఇప్పించగలరని ఆర్టీఓ గారిని కలిసినాం ఎంఆర్ఓ గారిని కలిసినాం కలెక్టర్ గారిని గెలిచినాం కలెక్టర్ గారు ఏమన్నారంటే వాళ్ళకి ఇచ్చినవి అవి పేకు అనే కాగితం కూడా మాకు ఇచ్చారు ఒక పాస్బుక్లు ఇవ్వలేదు ప్రతి సోమవారం నాడు యాభై ఐదు రోజులు కూడా ధర్నా చేస్తున్నాం ధర్నా సౌకులు మమ్మల్ని ఒక్కడు కూడా పట్టించుకోలేదు మాకు పాస్బుక్లు ఇప్పించగలరని దానికోసం మేము పోరాడుతున్నాం మేము ఎస్సీ రైతులు రైతులమండి మేము తాత తండ్రుల కాడ నుంచి హీనోబాబు గారు మా తాత తండ్రులు జీతాలు ఉంటే ఆ ల్యాండ్ మాకు ఇచ్చారు పంచిపెట్టిన ల్యాండ్ అది ల్యాండ్ అన్ని ఆధారాలు అన్నీ ఉన్నాయి శిశు కట్టిన రసీదులు ఉన్నాయి పానీ నగళ్ళు ఉన్నాయి పాస్బుక్లు పాత పాస్బుక్ కాలు ఉన్నాయి అన్ని ఆధారాలు మాకు అన్ని కరెక్ట్గా ఉన్నాయండి మమ్మల్ని ఎవరిని సహకరించట్లేదు మాకు పాస్బుక్లు కూడా మాకు ఇవ్వట్లేదు ఇత్తలు అంటున్నారు కానీ ఇవ్వట్లేదు ఇతర కొండ ప్రభుత్వం మమ్మల్ని పట్టించుకోలేదండి ఈ ప్రభుత్వం మాకు పాస్బుక్లు ఇప్పించగలరని పోరాడుతున్నామండి నా పేరు గోమల్ రాము మాది అమ్మవార్ ఖమ్మం రెవెన్యూ పరిధిలో గల మా భూమి మా తాతల తండ్రుల నుండి మేము పారసత్వ భూమిగా చేస్తున్నామండి గత ఏడు ఏడు సంవత్సరాల కింద కొంతమంది పెరిగిన వాళ్ళు వచ్చి మా భూములపై గుడిసెలు చేసి మమ్మల్ని నానా తిప్పలు పెడుతున్నారు గత ప్రభుత్వంలో చాలాసార్లు మేము కలెక్టర్ గారికి ఎంఆర్ఓ గారికి ఆర్డీఓ గారికి వినతి పత్రాలు సమర్పించడం జరిగింది వాళ్ళు మీ సమస్యను పరిష్కారం చేస్తా అన్నారు కానీ ఇంతవరకు చేయలేదు గత ప్రభుత్వంలో ఇలాగే ముందుకు నడిపించారు కావున ఈ ఈ ప్రభుత్వమైనా మాకు సరియైన న్యాయం చేయగలరని కోరుకుంటున్నాం అది వెలుగుమట్ల రెవెన్యూ పరిధిలోని సర్వే భూమి నూట నలభై ఏడు నూట నలభై తొమ్మిది నూట నలభై ఎనిమిది సర్వే గల భూమి సార్ మా భూమిని మా తాతలు మా తాతలకి బావ ట్రస్ట్ కింద ఇవ్వడం జరిగింది ఆ భూమి ఇప్పటివరకు మేము సాగులో ఉన్నాం గత ఐదేళ్ల కింద కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి మా భూమిపై గుడిసెలు వేశారు ఆ గుడిసెల్ని తొలగించమని కోర్టు ఇరవై ఒక్క మంది రైతులు ఆ పోలీస్ స్టేషన్ పోయినాం అక్కడి నుంచి కలెక్టర్ గారిని కలిసినాం అక్కడి నుంచి ఎంఆర్ఓ గారిని ఆర్డీఓ గారిని సంప్రదించడం జరిగింది వారు మీకు సరైన న్యాయం చేస్తాం వాళ్ళు ఖాళీ చేపిస్తామని చెప్పారు ఇంతవరకు ఏది న్యాయం జరగలేదు సార్ మాకు ఇక్కడైనా మాకు గత ప్రభుత్వం మాకు ఎటువంటి న్యాయం జరిపించలేదు ఈ ప్రభుత్వంలో అయినా మాకు న్యాయం చేపించగలమని కోరుకుంటాం తరువాడమండి మాది తెలుగు మట్ల మా ఎలుగు మట్లయితే మా నాన్నగారి జీతాలు చేస్తుంటే ఒక దొరగారు మాకు చేసుకొని ఇచ్చారు భద్రతెరు కోసం భద్రతొరగేస్తే అవి జీవకాదం గడుచుకుంటూ వస్తున్నాం మేము అవి మాకు యాభై అరవై ఇచ్చిన ఆస్తులు యాభైలు ఇచ్చినాయి మాకు నూట నలభై ఎనిమిది నూట నలభై తొమ్మిది నూట నలభై ఎనిమిది ఏడు శని నెంబర్ భూములు మాకు ఇచ్చింది మాకు పుట్టుకోట గొల్లగూడవ రాయపేట మా ఇచ్చిన భూములు అయితే దాని మీద సాగు చేసుకుంటాం తృష్లు వేసిన మాకుంటే మేము వచ్చి పోటీ చెప్తే మేము మేము చెప్తాం లేదు అంటే ఎస్ఐ గారు సిఏ గారు చెప్పి ఏం చేయలేదు మాకు న్యాయం చేయలేదు మా కలెక్టర్ గారు ఎంఆర్ఆఫీస్ మీరు చెప్తాను రెండుసార్లు నోటీసులు ఇచ్చినావు అని చెప్పారు జూరు జిల్లీ ఇచ్చినా కూడా ఇంకా చేసా మాకు ఇక తిరిగి మా నాయని కలెక్టర్ గారికి ఎంఆర్ఓ గారికి దండం పెట్టి అడ్డగారికి ఇక మా భూమి మాకు నేను మా పాస్బుక్ దండం పెట్టాం